తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
ప్రేక్షకులందరికీ నమస్కారం. నేను గీతాంజలి. ఇవాళ మనతో పాటు ఉన్న అతిథి శ్రీ విద్యా ఉపాసకులు క్రియాయోగి ఆదూరి ఉదయ భాస్కర్ గురువు గారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
నమస్కారం అండి.
చాలా సంతోషం గురుగారు మరొకసారి కలవటం. నమస్కారం తెలియజేసుకుంటూ
సుమన్ టీవీ ప్రేక్షకులందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు, నూతన సంవత్సర ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు.
సంతోషం అండి. అవును, చాన్నాళ్ళు అయిపోయింది వచ్చి కూడా. గురుగారు, విశేషం ఏమిటి అని అంటే మాఘమాసం ప్రారంభం, అమ్మవారి నవరాత్రులు, శ్యామలా నవరాత్రులు అంటున్నారు.
అవును,
అయితే నేను ఒకటే మాట అడగదలుచుకున్నానండి, పూజా విధానం మాకు తెలియదు. శ్యామల అమ్మవారి ఆరాధన ఎలా చేయాలో అసలు మాకు ఇప్పటివరకు చేయలేదు. మేము ఫోటో పెట్టుకుని, కలశం పెట్టుకుని, లేకపోతే నైవేద్యాలు వండి ఈ రంగు అని ఇలా ఇవన్నీ మాకు అవ్వదండి, కుదరని స్థితిలో ఉన్నాము. కానీ అమ్మవారి ఉపాసన చేయటం మాకు చాలా ఇష్టం, ఆరాధించటం అనేవాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళకి సాధనా పద్ధతిలో శ్యామల అమ్మవారి అనుగ్రహం పొందడం ఎలాగో తెలియచేస్తారా?
తప్పకుండా అండి. అమ్మవారు మనకి మన అవసరాల కోసమే శ్రీమాత్రే నమః, శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి అమ్మవారు అనగానే త్రిపురాంబ గుర్తు రావాలి. అమ్మవారు ఎవరండి అని అంటే మనం స్పష్టంగా పిల్లలు అడిగినా చెప్పగలగాలి. ఎందుకు పరశురాముడికి త్రిపురా రహస్యం అని ఆయన రాశారు. పరశురాముడు అమ్మవారి గురించి ఎవరు రాశారండి, ఏ విధంగా తెలుసుకోవచ్చు అని అంటే త్రిపురా రహస్యం. అందులో బీజాక్షరంలో హ్రీం శ్రీం అని ఎండ్ అవుతుంది. హ్రీం శ్రీం హ్రీం శ్రీం ఇది. అందుకని ఈ లలితా సహస్రనామంలో మనకి 29వ నామంలో భండాసుర వధోదుక్త బాలా విక్రమనందిత మంత్రిణ్యంబా విరచిత విషింగవద తోషిత. ఈ మంత్రిణ్యంబ అంటేనే రాజశ్యామలాదేవి, మంత్రి, ఆ మంత్రిని అంటే ఈమె సంగీతానికి, సాహిత్యానికి, కళలకి, ఆ తర్వాత రాజకీయపరమైన మన కోరికలు తీర్చడానికి కూడా ఈ అధిష్టాన దేవత.
మంత్రిని కళలకు సంబంధించి
అమ్మవారి యొక్క మంత్రుల్లో ఈమె ప్రధానమైన మంత్రి. అందుకని ఈమెని రాజశ్యామల అంటే అమ్మవారు భండాసుర వధించినప్పుడు ఈ మంత్రి వేసిన వ్యూహానికి చాలా సంతోషించింది. అంటే ఒక రాక్షసుని సంహరించాలంటే ఒక వ్యూహం పన్ని సంహరించాలి.
ఎలా యుద్ధం
అందుకని ఈ రెండు నామాల్లోనే ఉన్నాయి. భండాసుర వధోదుక్త బాలా విక్రమనందిత మంత్రిణ్యాంబా విరచిత విషింగవతోషిత.
విరచిత వృషంగవదతోషిత.
ఇలా మామూలుగా లలితా సహస్రనామం అనగానే శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి చదువుకున్నాక డైరెక్ట్గా ఇదే చదువుకోవచ్చు, లేదా ఇక్కడ దాకా మొదటి నుంచి ఇక్కడ వరకు చదివి ఆపేసుకోవచ్చు, అంతవరకు.
ఆహా, అలా.
ఎందుకంటే మనకి ఇది ప్రధానం. ఈ గుప్త నవరాత్రుల్ని ఆచరిస్తున్నాం. మాఘమాసంలో శుద్ధ పాడ్యమి నుంచి నవమి వరకు అదే సంవత్సరంలో వసంత నవరాత్రులుగా వస్తాయి ఉగాది తర్వాత.
అవును,
ఆ తర్వాత మామూలు నవరాత్రులు ఎలాగో ఆశ్వీజ మాసంలో వస్తాయి, వారాహి నవరాత్రులు వస్తాయి ఆషాఢ మాసంలో, ఈ మాఘమాసంలో ఇలా గుప్త నవరాత్రులు వస్తాయి.
ఆశ్వయుజ మాసం, ఆషాఢంలో.
అంటే 4 రకాల అవసరాలు మనిషికి కలుగుతాయి కాబట్టి ఈ 4 రకాలుగాను అమ్మవారు 9 9 రోజులు ఆమెని కొలవడానికే మనకిచ్చింది. అందుకని దీన్ని రహస్యమా లేకపోతే వీళ్ళు చేయొచ్చా వాళ్ళు చేయొచ్చా అని కాదు, మనం మామూలు సాధనా ప్రకారంగా ఒక ఫోటో పెట్టుకోవచ్చు ఎప్పుడైనా, విగ్రహంగా కాకుండా ఫోటో, రాజశ్యామల ఫోటో ఒకటి చక్కటిది పెట్టుకొని దాని మంత్రాన్ని మంత్ర సహితంగా మనం ఆచరిస్తూ
ఫోటో. మొదటిది శ్రీమాత చెబుతూ తర్వాత మంత్ర నియమాలు.
మొదటి నుంచి మొదటి నామం చెప్పేసి ఈ నామం దగ్గరికి వెళ్ళిపోవచ్చు. లేదా అంటే నామాలతోటే చేసేటువంటి వాళ్ళు నామపారాయణ ప్రీత, ఇంకా ఎవరు గురుముఖత ఉపదేశం పొందని వాళ్ళకి, గురుముఖత పొందిన వాళ్ళు వాళ్ళ గురువుని ఒకసారి ఏమండి గురువుగారు నేను ఈ మంత్రాన్ని చేసుకోదలుచుకున్నాను అని వాళ్ళని అనుమతి తీసుకొని వాళ్ళ ద్వారా కూడా ఐం హ్రీం క్లీం రాజశ్యామలాయై నమః, ఐం హ్రీం క్లీం రాజశ్యామలాయై నమః, ఐం హ్రీం క్లీం రాజశ్యామలాయై నమః, ఐం హ్రీం క్లీం అంటే బాలామంత్రం. అందుకని అమ్మవారు ఈ ఫలస్థుతిలో ఏముంది, గంగా, గాయత్రి, కాళీ, లక్ష్మి, సరస్వతి, రాజరాజేశ్వరి, శ్యామల, లలిత, దశ. ఎప్పుడు కూడా అమ్మవారు అనగానే ఈ 10 పేర్లు మనకు గుర్తు రావాలి, ఫలస్థితిలో ఉన్నటువంటి 10 పేర్లు.
ఉంటుంది. అవునండి.
అంటే యావత్ ప్రపంచంలో ఉన్న మానవాళి ఈ పేర్లలో ఏదో పేరుతోటి అమ్మవారిని పూజిస్తున్నారు, ధ్యానిస్తున్నారు. అందుకని అందులో శ్యామల ఉంది కాబట్టి ఇప్పుడు మనం ఆ శ్యామలాదేవిని 9 రోజుల పాటు శ్రద్ధా విశ్వాసంతో ఆచరిస్తున్నాము. ఎవరికి ఏం ప్రయోజనం కావాలని కోరుకుంటున్నారో ఆ ప్రయోజనం ఆ అమ్మవారి ద్వారా ఖచ్చితంగా అందుతుంది.
వస్తుంది.
అందుకని ఇది మంత్రం ఇచ్చాం, ఇది గురుపదేశం పొంది ఆ గురు ద్వారా తీసుకోండి. లేని వాళ్ళందరూ ఈ నామాన్నే మంత్రంగా భావించండి.
12వ నామం అండి.
నామపారాయణ ప్రీత మంత్రిణ్యం భావిరసద విశంగవద తోషిత, ఆ 2 చరణాలు చదవచ్చు, ఈ ఒక్క చరణము చదవచ్చు. ఈ రకంగా ఆమెకి ఏది ఇష్టము, చిలకాకు పచ్చ రంగు ఇష్టం, అటువంటి వస్త్రాన్ని కానీ ఎరుపు వస్త్రాన్ని కానీ ఆ 9 రోజుల్లో ధరించవచ్చు. ఆ 9 రోజులు ఎందుకు విశిష్టతగా వచ్చాయి గుప్త నవరాత్రులు అంటే, ఒకటి వసంత పంచమి, ఈ మాఘమాసంలోనే పంచమి వసంత పంచమిగా వస్తుంది, సరస్వతీదేవి.
అవునండి, 23.
తర్వాత రథసప్తమి వస్తోంది, సూర్యుని యొక్క పుట్టినరోజు విశేషమైనటువంటిది.
అవును, అదే నవరాత్రులు.
ఆ తర్వాత మూడోది భీష్మాష్టమి, సప్తమి తర్వాత అష్టమి రోజు కూడా భీష్మాష్టమి విశేషమైన రోజు.
అవును,
ఈ రకంగా అమ్మవారిని, ఆ తర్వాత ఆమెకి ఇష్టమైనవి కలువ పూలు,
ఆరాధించుకోవచ్చు.
కలువపూల గింజలు, వీటితో హోమం చేయొచ్చు, పూజించవచ్చు.
9 రోజులు అయిపోయాక
9 రోజులు పూజించవచ్చు.
9 రోజులు చేసుకోవచ్చు. గురువుగారు, మరి ఎటువంటి నైవేద్యం అమ్మవారికి పెట్టాలండి?
అమ్మవారికి పాయసం ప్రీతి, అందుకని మామూలుగా పాయసం నైవేద్యంగా పెట్టచ్చు. హోమంలో కూడా ఈ 10వ రోజు 9 రోజులు అయిపోయిన తర్వాత హోమంగా చేసుకోవాలి. సింపుల్గా కూడా ఎవరికి వాళ్ళు ఇళ్లలో చేసుకోవచ్చు, పెద్ద ఎత్తున కూడా చేసుకోవచ్చు, వేరే వాళ్ళని అడిగి. ఎప్పుడు కూడా దేవత అంటే అగ్నిముఖాహవై దేవ, అగ్ని ద్వారానే ఆ అగ్ని జ్వాలలో మనం ఏ మంత్రాన్నైతే ఉచ్చరిస్తున్నామో ఐం హ్రీం క్లీం రాజశ్యామలాయై నమః, ఈ మంత్రం కాగితం మీద రాసుకొని ఈ మంత్రాన్ని హోమంలో వేస్తే ఆ అమ్మవారు ప్రత్యక్షమవుతుంది. అయింది.
అలా
మా కుర్తాళ వంశంలో సిద్ధేశ్వరానందభారతి పాదపద్మాలకు నమస్కరిస్తూ, అలానే ఆయన శిష్యులు వడ్లమూడి వెంకటేశ్వర్లు గారని గుంటూరులో శ్రీ విద్యోపాసకులు, వాళ్ళ ద్వారా వాళ్ళు ఈ మంత్రాలని ఈ రకంగా అనుష్ఠానం చేసి ఆ అమ్మవారి దర్శనాల్ని పొందారు.
గురువుగారు అంతటి అదృష్టం. మరి ఈ విధంగా చేయమంటారు.
ఈ విధంగా ప్రతి వాళ్ళు వాళ్ళ ఇంట్లో కూడా హోమం చేసుకొని 10వ రోజు చేసుకోవచ్చు సింపుల్గా.
ఒకవేళ ఇప్పుడు కొంతమందికి ఇందాక నేను అన్నట్టుగా
అందుకని ఆ హోమంలో కానీ మామూలు నివేదన, రోజు నివేదన కూడా 9 రోజులు పాయసాన్న ప్రీత్యే నమః, అమ్మవారు బెల్లంతో చేసిన పాయసం ప్రీతి చెందుతుంది. కలువ పూలకి అంటే ఇష్టం. ఈ కలువ పూల గింజలు కూడా హోమంలో వేస్తారు. ఇవి కొన్ని కొన్ని రోగాలను కూడా పోగొట్టగలిగే శక్తి ఉంటుంది. అందుకని ఆయా పూలు ఆయా ద్రవ్యాలు హోమాల్లో వేయడం జరుగుతుంది.
వినియోగిస్తారు. గురుగారు, ఒక సందేహం ఏంటంటే, ఇందాక నేను మొట్టమొదట అడిగినట్టు ఇవన్నీ మేము చేయలేమండి. ఇప్పుడు కొంతమంది రూముల్లో ఉంటారు, హాస్టల్స్లో ఉన్న వాళ్ళు ఉంటారు, వాళ్ళు అమ్మవారి ఆరాధన చేసుకోవాలనుకుంటారు.
అవును
ఫోటో పెట్టడం, నైవేద్యం పెట్టడం ఇవేవి కుదరవు.
అవును అవును.
అలాంటి వాళ్ళు కేవలం మీరు చెప్పినటువంటి ఆ నామం స్మరించుకుంటే చాలా.
వాళ్ళు ఏం చేసుకోవాలంటే ఈ ఒక్క నామాన్నే మంత్రిణ్యంబా విరచిత విశృంగ పదతోషిత అనేటువంటి నామాన్ని ప్రతి చరణానికి ముందు చదువుకోవాలి.
పదతోష.
ఈ మొత్తం స్తోత్రాన్ని 183 ఉన్నటువంటి వాటికి ప్రతి చరణానికి ఇది చదివి శ్రీమాత శ్రీ మహారాజ్ని శ్రీమత్సింహాసరే అని కేవలం లలితా సహస్రనామ స్తోత్రం ద్వారా కూడా ఆ అమ్మవారి రాజశ్యామల యొక్క విశేష ఫలితాన్ని పొందొచ్చు.
అవును. ఈ విధంగా shyamala నవరాత్రులు చేసుకోమంటారు.
ఈ విధంగా స్తోత్రపారాయణ చేసి అమ్మ మా పరిస్థితి ఇది ఇంతవరకు అని దగ్గరలో ఉన్న దేవాలయాలకు వెళ్ళి దండం పెట్టుకుంటే చాలు. 10 రోజులు అయిన తర్వాత అంతవరకు చేసుకోవచ్చు.
అంతవరకు చేయగలమన్నారు. శక్తి ఉన్న వాళ్ళు హోమం చేసుకోవచ్చు.
శక్తి ఉన్నవాళ్ళు, మనకు ఎంతవరకు శక్తి ఉందో, ఎంతవరకు ఓపిక ఉందో, ఎంతవరకు పాసిబిలిటీ ఉందో అంతవరకు మనం చేసుకోవాలి.
ఈ వస్త్రాలను కూడా ధరించుకోవచ్చు. చిలకాకుపచ్చ ఈ మగవాళ్ళు కానీ ఆడవాళ్ళు కానీ, ఎరుపు రంగు, ఈ రెండు కూడా ఈ 10 రోజులు వాడచ్చు.
సంతోషం. చక్కగా వివరించారు గురువుగారు, సందేహాన్ని నివృత్తి చేశారు, చక్కగా అమ్మవారిని ఎలా ఆరాధించుకోవాలో కూడా తెలియజేశారు. ధన్యవాదాలండి.